హాయ్ ఫ్రెండ్స్, ఇది చూసుకున్నారంటే గోవిందరాజ స్వామి టెంపుల్ అండి. ఇది Tirupati లో ఉంది. ఇది చూసుకున్నారంటే మీరు ఎంట్రన్స్ గోపురం అండి. చాలా అద్భుతంగా ఉంది. మీకు లోపల ఎలా ఉందనేసి కూడా చూపించడం జరుగుతుంది వీడియోలో. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో పూర్తిగా చూడడానికి ట్రై చేయండి. ఓకేనా, వీడియోలోకి వెళ్ళిపోదామా?
మేమైతే ఆటో మాట్లాడుకున్నామండి. మేము ఇక్కడ మీరు చూసుకున్నారంటే Kapilateertham విజిట్ చేసుకున్నాం. ఫస్ట్ Kapilateertham నుంచి ఆటో అడిగాం ఎంత అనేసి వన్ ఫిఫ్టీ అయితే ప్రైస్ చెప్పారు. మేమైతే హండ్రెడ్ రూపీస్ మాట్లాడుకుని ఆటో పెట్టుకుని ఓన్గా వెళ్ళామండి. ఇక్కడైతే మీరు చూసారంటే చాలా అద్భుతంగా ఉందండి. ఈ ఆలయం చూసుకున్నారంటే గోవిందరాజ స్వామి ఆలయం అండి, Tirupati లో ఉంది, రైల్వే స్టేషన్ దగ్గర. ఒకసారి విజిట్ చేయండి ఎవరైనా రాకుండా ఉంటే.
Govindaraja Swamy Temple అయితే మెయిన్ రోడ్ మీద నుంచి ముందరికే కనిపిస్తుంది. ఏం కష్టం అనిపించలేదు. మెయిన్ రోడ్ నుంచి ఇక్కడ నేరుకు చూస్తే దేవుని గుడి కనిపిస్తుంది. చూడండి ఎంత బాగుందో గుడి. లోపల పోయి చూద్దాం.
చాలా పురాతన కాలం నాటి టెంపుల్ అండి. ఇది ఎంట్రన్స్లో ఉందండి, గోవిందరాజ స్వామి ఆలయంకి ఎంట్రన్స్లో ఉన్న గోపురం ఇది. మీరు చూడొచ్చు. చాలా రోజుల నుంచి అయితే మేము చూసాము. నేను చిన్నప్పుడు కూడా వెళ్ళేసి వచ్చానండి, నాకు బాగా గుర్తుంది. ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ వెళ్ళేసి వచ్చాను. మళ్ళీ ఇప్పుడు నేను విజిట్ చేశాను చాలా రోజుల తర్వాత. సేమ్ అలానే ఉందండి గోపురం అయితే ఏమాత్రం. ఈ టెంపుల్ చూసుకున్నారంటే Tirupati రైల్వే స్టేషన్ ఉంది. రైల్వే స్టేషన్ పక్కలోనే ఉందండి. ఒక త్రీ హండ్రెడ్ మీటర్స్ వస్తుంది, చాలా పక్కలోనే వస్తుందండి. మనకు ఆటో కానీ ఏం అవసరం లేదు, హ్యాపీగా నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు. అంత దగ్గరలో ఉన్న టెంపుల్ అండి ఇది. చాలా అద్భుతంగా ఉంది, ఒకసారి విజిట్ చేయండి. ఇక్కడ అన్ని సౌకర్యాలు ఉందండి. ఇక్కడ వచ్చేసి లగేజ్ కౌంటరు ప్లస్ వచ్చేసి మీకు చూసుకున్నారంటే సెల్ ఫోన్ డిపాజిట్ ప్లేసు అన్నీ చూపించడం జరుగుతుంది. స్కిప్ చేయకుండా మా వీడియోని కంటిన్యూ చేయండి.
లోపల సైడ్ అయితే ఇలా ఉందండి టెంపుల్, మీరు చూసుకోవచ్చు. చాలా పురాతన కాలం నాటి టెంపులే. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది టెంపుల్. ఒకసారి మీరు చూడొచ్చు ఎలా ఉంది టెంపుల్ అనేసి. మీరు చూసుకున్నారంటే టెంపుల్స్ అనేది ఇలా ఉందండి. లోపలికి వచ్చేసి ఫోన్ అయితే అలౌ లేదు. సో మనము ఇక్కడే ఫోన్స్ అయితే పెట్టేసి వెళ్ళిపోవాలి. ఇది కౌంటర్స్ అండి, ఫోన్స్ పెట్టినాము. ఓకేనా.
ఇక్కడ చూసుకున్నారంటే ఉచిత ఫోన్స్ కౌంటర్ అండి. లగేజ్ అలాగే ఫోన్స్ ఏమైనా ఉంటే అక్కడ పెట్టేయచ్చు. ఎంట్రన్స్లోనే ఉంది. ఓకేనా? ఇది గోపురం అండి, మెయిన్ ఎంట్రన్స్ గోపురం. ఈ గోపురంలో నుంచి లోపలికి రాగానే రైట్ సైడ్ అనేది మనకి ఇది ఉందండి, లగేజ్ కౌంటర్ అనేది. ఫోన్స్ అనేది అలో లేదు, అక్కడ పెట్టేసిదా మీరు లోపలికి వెళ్ళాల్సి పడుతుంది. Thank you so much ఇదివరకు చూసిన దానికి. మా వీడియోస్ ఇలాగే చూడాలనేసి మేమైతే కోరుకుంటున్నామండి. మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోండి అంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you so much అందరికీ. ఇలాగే సపోర్ట్ చేయాలనేసి మేమైతే కోరుకుంటున్నామండి. ఇంకా మా జర్నీ అనేది స్టార్ట్ అవుతుందని ఇంకా కొండపైనకి అయితే వెళ్ళే Tirumala కొండపైకి నెక్స్ట్ మా Tirumala కొండపైన పోవడం అనేది జరుగుతుంది. ఓకేనా? చూసేస్తామా? కొండ కూడా చూసేయాలి కదా, ఇంత దూరం వచ్చాము, వచ్చిందే మెయిన్ Tirumala కొండకి కాబట్టి దాన్ని మాత్రం మిస్ కాకుండా మనం చూడాలండి. ఓకే, బాయ్ అందరికీ. మాకు సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you so much.